వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇది మోక్షాన్ని ప్రసాదిస్తుంది. భక్తుల విశ్వాసం శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుండి భూలోకానికి వచ్చి దేవతలతో కలిసి భక్తులకు దర్శనమిస్తాడని నమ్ముతారు. ఇది సంసార చక్రం నుండి విముక్తిని కోరుకునే వారికి ఒక పవిత్రమైన మార్గంగా భావిస్తారు. హిందూ ధర్మంలో దీన్ని క్రమానుసారంగా ఆచరిస్తూ వస్తున్నారు. సంవత్సరానికి ఒక్కసారి జరిగే ఈ కార్యక్రమానికి వేలాదిగా భక్తులు విచ్చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక చిన్న తంతు ఉంది. ఉదయం 4 గంటల నుండే ఈ తంతు మొదలవుతుంది. ఉత్తర ద్వార దర్శనం ద్వారా అనేక మంది భక్తులు దర్శనం చేసుకుంటూ ఉంటారు. అయితే ఏర్పాట్లు చేసిన ఆలయ సిబ్బందితో పాటు ట్రాఫిక్ పోలీసులకు సవాల్గా మారుతుంది ప్రతి సంవత్సరం. కూకట్పల్లి నియోజకవర్గం శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం టెంపుల్ బస్ స్టాప్గా పేరు పొందిన వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కూడా ఈ సంవత్సరం వేలాదిగా భక్తులు దర్శనం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ సిబ్బంది వారి పనితీరును ప్రదర్శించారు. ముఖ్యంగా M Prabhakar Reddy, M Nagireddy, P Srinivasulu, G Satish traffic సిబ్బంది చేసిన సేవలు మరువలేమంటున్నారు స్థానిక భక్తులు. నిత్యం భక్తులతో రద్దీగా ఉండడం ఒక వైనమైతే ఉత్తర ద్వార దర్శనం వేలాది భక్తులు విచ్చేశారు. ఉదయం 4 గంటల నుండి వారి సేవలు అందిస్తూ మధ్యాహ్నం వరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మానవ సేవ చేస్తూ వారి ఉద్యోగ ధర్మం నిర్వహించిన పోలీసులను అందరూ అభినందిస్తున్నారు. హ్యాట్సాఫ్ ట్రాఫిక్ పోలీసు అంటున్నారు కూకట్పల్లి నియోజకవర్గ ప్రజలు, విచ్చేసిన భక్తులు.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.